హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో పొటాటో చిల్లీ గార్లిక్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎక్కువగా కొరియన్ వాళ్ళు ఈ రెసిపీ చేసుకుంటారు. ఇప్పుడు మనం కూడా చేసుకుందాం. దీనికోసం 2 బంగాళదుంపలు తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగి వాటిపై ఉన్న పట్టు తీసి ఉడికించుకోవాలి. బంగాళదుంపలు ఉడికాక వాటిని మెత్తగా ఈ జల్లెడ సహాయంతో వాటిని మెత్తగా చేసుకోవాలి. స్పూన్తో ప్రెస్ చేసుకుంటే బంగాళదుంప మిశ్రమం అంతా కిందకు వచ్చేస్తుంది. దాన్ని ఒక బౌల్లో తీసుకొని 4 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకొని పిండి మెత్తగా అయ్యేంత వరకు కలపాలి. పిండి మెత్తగా అయ్యాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టు చేతితో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని చిన్న వాటర్ బాటిల్ తీసుకొని దానిపై ప్రెస్ చేయాలి. చూసారుగా, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలానే ఆ పిండి మొత్తాన్ని బాల్స్ లాగా చేసి ప్రెస్ చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాక వీటిని పక్కన పెట్టుకుందాం. ప్యాన్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్ బాగా మరిగేటప్పుడు మనం చేసుకున్న ఈ పొటాటో చిల్లీస్ని అందులో వేయాలి. వాటిని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే 10 నిమిషాలు ఉడకనివ్వాలి. అవి ఉడికాక వాటిని పక్కన పెట్టుకుందాం. అలాగే ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఒక స్పూన్ వెల్లిపాయలు అందులో వేసుకోవాలి. అవి వేగాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చిని కూడా ఇలా పొడి చేసి ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ టమాటా సాస్, ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ చిల్లీ సాస్, టేస్ట్ కోసం కొంచెం టేస్టీ సాల్ట్, అలాగే ఒక స్పూన్ వేయించుకున్న తెల్ల నువ్వులు వేసుకోవాలి. వీటన్నిటిని కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పొటాటో చిల్లీస్ని ఇందులో వేసుకోవాలి. వీటిని కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, పొటాటో చిల్లీ గార్లిక్ రెడీ అయిపోయినట్టే. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.